ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక రాజధాని రాజమండ్రిలో దక్షిణ భారతదేశం గర్వించదగ్గ దర్శకుడు శంకర్ గారి దర్శకత్వంలో రూపొందించబడినటువంటి game changer cinema pre release function ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫంక్షన్కు దిల్ రాజు గారు అంటే ఆ చిత్ర నిర్మాతతో పాటు ఆ సినిమాలో నటించిన నటీమణులు, నటులు, టెక్నీషియన్స్, అదేవిధంగా megastar fans, power star fans, తర్వాత గ్లోబల్ స్టార్ ఫ్యాన్స్, ఇలా ఆ యొక్క మెగా కుటుంబానికి సంబంధించినటువంటి వేలాది మంది అభిమానులు ఆ సభకు రావడం జరిగింది. అయితే ఈ సభకు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ ఏకైక డిప్యూటీ సీఎం, ఏకైక డిప్యూటీ సీఎం అని ఎందుకంటున్నామంటే ఈ వీడియో లాస్ట్లో చెప్తా. ఏకైక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు హాజరు కావడం జరిగింది. ఓకే, రైట్, బాగానే ఉంది. ఎందుకంటే ఆ హీరో రామ్ చరణ్ గారు స్వయాన వాళ్ళ సోదరుడు కుమారుడు కాబట్టి ఆ సినిమాకు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. సరే, అక్కడికి వచ్చినటువంటి ఆ హీరో గారు కానీ, దర్శకులు కానీ, నిర్మాతలు కానీ, మిగతా వాళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. సరే, వాళ్ళందరూ మాటల గురించి మనకు అవసరం లేదు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఆ సభలో ప్రసంగించిన కొన్ని విషయాలు చూస్తే ఆయన యొక్క నిలకడలేనితనం, అంటే స్థిరత్వం లేని మనసు అనేది మనకు అర్థమవుతుంది. ఆయన మాట్లాడుతూ కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. రాజకీయాలకు సినిమాలకు సంబంధం లేదు, రాజకీయాలు రాజకీయాలే, సినిమాలు సినిమాలే. కాదని ఎవరన్నారు? మేము చెప్పేది అదే కదా, రాజకీయాలు రాజకీయాలే, సినిమాలు సినిమాలే అని అందరూ చెప్పేది అదే. ఇంకా మీరు మాట్లాడుతూ అంతటితో ఆగకుండా ఈ సినిమాలకు సంబంధించి గత ప్రభుత్వంలో టికెట్లు రేట్లు పెంచలేదు, ముఖ్యంగా నా సినిమాకు టికెట్లు రేట్లు తగ్గించినారు అన్నారు. ఇది ఏమాత్రమే నిజమే ఉందే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఐదు సంవత్సరాల కాలంలో కేవలం మీ ఒక్కరి సినిమానే విడుదలైందే. ఒకవేళ రేట్లు తగ్గించారు అనుకోండి, ప్రజల దృష్టిలో పెట్టుకొని, పేద ప్రజల దృష్టిలో పెట్టుకొని మీ ఒక్కరి సినిమానే రిలీజ్ అయిందే. టాలీవుడ్లో మీరు ఒక్కరి హీరోనా? కాదు కదా. మరి ఎలా మాట్లాడగలుగుతారు అట్లా? మీ ఒక్కరి సినిమానే టికెట్లు తగ్గించినారే విధంగా ఎలా బ్లేమ్ చేయగలుగుతున్నారు మీరు? ఎలా నిందలు వేయగలుగుతున్నారు మీరు? అంతటితో ఆగలే, ఇంకా ఏం మాట్లాడుతున్నాడు? గత ప్రభుత్వంలో మాదిరిగా ఈ ప్రభుత్వంలో సినిమాకు సంబంధించినటువంటి ఏవైనా ఫంక్షన్లు చేసుకోవాలంటే చాలా ఫ్రీగా చేసుకోవచ్చు, కానీ గత ప్రభుత్వంలో కొన్ని ఆంక్షలు ఉండేటివి అన్నారు. ఎక్కడ ఆంక్షలు? ఏ సినిమాకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా ఏ సినిమాకు సంబంధించినటువంటి ఫంక్షన్కు ఆంక్షలు పెట్టిండ్రు ఒక్కటి చెప్పండి. లేవు కదా.
అదేవిధంగా మాట్లాడుతూ గత ప్రభుత్వంలాగా హీరోలందరూ చేతులు కట్టుకొని ముఖ్యమంత్రి దగ్గర పోయి ఆయన రిక్వెస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు అంటున్నారు. ఎవరు రమ్మని చెప్పిండ్రు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా మీ సోదరుడు చిరంజీవి గారిని కుటుంబ సమేతంగా తాడేపల్లికు జగన్మోహన్ రెడ్డి నివాసం దగ్గరకు రమ్మని ఎవరు చెప్పిండ్రు? జగన్మోహన్ రెడ్డి ఏమైనా ఫోన్ చేసిండ్రా? ఆ చిరంజీవి గారు మీరు రండి, మీరు రాకపోతే నా పదవి పోతే, లేదంటే నా పదవికి సరైనటువంటి గుర్తింపు రాదు కాబట్టి మీరు రమ్మని ఏమైనా చెప్పి ఫోన్ చేశారా? లేదే. ఏదో ఆయన సినిమా కోసం ఆయన వచ్చిండు, గౌరవంగా కలిసిండు, అదంతే గౌరవంగా వాళ్ళు గౌరవించిండ్రు, పోయిండ్రు. సరే, ఆ తర్వాత జర రకరకాల పరిణామాలు జరిగినాయి. ఆయన అనని మాటలు అన్నట్టు, ఆయనకు జరగనటువంటి ఏదో అక్కడ అవమానం జరిగినట్టు మీరే ఊహించుకొని రకరకాల ప్రచారం చేసుకున్నారు. అంతటితో ఒకవేళ మీకు ఇబ్బంది కలిగిందంటే చిరంజీవి గారైనా అంతటితో ఆగచ్చు కదా. మళ్ళీ రాజమౌళి గారు కానీ, మహేష్ బాబు గారు కానీ, ప్రభాస్ కానీ, నాగార్జున కానీ ఒక పెద్ద బృందాన్ని దొరుకుని మళ్ళీ రెండోసారి ఎందుకు పోయినరు అంటే ఫస్ట్ మీరు గౌరవించలేదన్నటువంటి మాట అబద్ధమనే కదా. ఒక వ్యక్తి ఫస్ట్ ఒక ఇంటి దగ్గరికి పోతే అతని గౌరవ మర్యాద లేకపోతే మళ్ళీ రెండోసారి ఎట్లా పోతారు? ఏం మాట్లాడతారు సార్ పవన్ కళ్యాణ్ గారు? మీరు మీరు మాట్లాడేది స్థిరత్వం లేదు, నిలకడ లేదు, నిజము లేదు. ఏం మాట్లాడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏమని పిలిచిండ్రా వీళ్ళందరినీ? పిలవలేదే. సరే, వాళ్ళు వచ్చి కలిసిండ్రు, అందరికి ఆమోదయోగ్యంగా టికెట్లు రేట్లు పెంచారు, దాన్ని కొందరు సమర్థించారు, కొందరు వ్యతిరేకించారు. ఓకే రైట్, ఆ గవర్నమెంట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మీ గవర్నమెంట్ ఉంది, టికెట్లు రేట్లు పెంచుకున్నామంటున్నారు, పెంచుకోండి. సినిమా టికెట్ వెయ్యి రూపాయలు, పదివేలు, లక్ష, కోటి రూపాయలు పెట్టుకోండి. ఎవరికి వచ్చిన ఇబ్బంది ఏముంది? ఇష్టం ఉన్నట్టు చూస్తే, లేకపోతే ఏం లేదు. దానివల్ల మాకు గవర్నమెంట్కు జిఎస్టీ రూపంలో మాకు గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది అంటారు. ఓకే రైట్, మంచిదే. గత ప్రభుత్వం ఎంతో కొంత వచ్చినా ప్రభుత్వానికి చేరుతుంది కానీ వ్యక్తిగత ముఖ్యమంత్రి ఏం తీసుకోడు కదా. ఏ ప్రభుత్వం ఉన్నా ప్రభుత్వానికి కొన్ని ఆదాయాలు అనేటివి ప్రభుత్వం పరంగానే తీసుకుంటుంది, అంతేగాని వ్యక్తిగతంగా ఎవరు తీసుకోరు కదా. ఏం మాటలు అవి? ఇంకా కొంత ఇంకా మాట్లాడితే ఏమన్నారు మీరు? మీకున్నటువంటి ఆక్రోశము, తీసే సినిమాలన్నీ కూడా ఏదో ఒకటి సమాజానికి ఉపయోగపడే విధంగా మంచి మెసేజ్ ఉండే సినిమాలు తీయాలంటున్నారు. మీరు తీసిన సినిమాలు ఎన్నింటిలో మెసేజ్ ఉంది? ఈ సమాజానికి ఏం ఉపయోగపడినాయి? మీరు తీసిన సినిమా వల్ల ఒక మంచిదాన్ని ఒకటి వ్యక్తి గ్రహ సంగ్రహించి దానివల్ల ఈ సమాజంలో నేను బాగుపడినానని ఒక వ్యక్తిని మీ దగ్గరకు వచ్చి చెప్పిండా? ఏముంది అసలు సినిమాల్లో? Just entertainment, time pass. సరే, కొన్ని సన్నివేశాలు ఉండొచ్చు, కానీ సినిమాని సినిమానే చూస్తారు, అంతవరకు వదిలేస్తారు. కానీ దాన్ని పట్టుకొని ఊగులాడతారు జీవితాంతం. అంటే ఇక్కడ మీరు ఎవరి గురించి మాట్లాడితే మాకు అర్థం కాదనుకున్నారా? మీరేదో డిప్యూటీ సీఎం అయినారని, అటవీ శాఖకు మీరే మంత్రి అని, పర్యావరణ శాఖ మంత్రి మీరే అన్నట్టు ఏదో ఈ అల్లు అర్జున్ రాత్రిపూట గొడ్డలు తీసిపోయి నిజంగా సినిమాల్లాగానే స్మగ్లింగ్ చేస్తున్నంత ఫీలింగ్తో స్మగ్లింగ్ సినిమాలు ప్రోత్సహించకూడదు, అల్లు అర్జున్ ఏదో ఆయన చెడు సినిమాలు తీస్తున్నట్టు ఆయన పరోక్షంగా ఆయన ఎద్దేవా చేయడం జరిగింది. అంతమటుకు తెలుసుకోలేరు అనుకుంటున్నారా?
సినిమాలు సినిమాలుగా చూస్తున్నప్పుడు ఆ పాత్రలో ఏముంటే ఏముంది సార్? ఒకవేళ అదే మీకు మంచిగా లేదు, మంచిగా అనిపించలేదంటే ఇప్పుడు మీ కూటమిలో నందమూరి నటసింహం బాలకృష్ణ గారు ఒక సినిమా డాకు మహారాజు అని ఒకటి తెచ్చుండు. దానికి సంబంధించి ఒక సినిమా ఒక పాట రిలీజ్ అయింది. ఏంది ఆ పాట? దబిడి దిబిడి బాలయ్య ఎనికి ముందు కొట్టవయ్య, ఏంది అసలు ఆ పాట? ఒక స్త్రీని అంత అవమానకరంగా ఆ టచ్చింగ్స్ ఏంది, ఆ కొట్టడం ఏంది? అదే నా డ్యాన్సు, అదే నా కళామ తల్లి మీరు ప్రోత్సహించేటువంటి, మీరు చెప్పుకుంటే గొప్పగా చెప్పుకునేటువంటి నృత్యం అదేనా? అంటే మీకు నచ్చిన వాళ్ళు ఏం చేసినా మీకు ఇబ్బంది ఉండదు, అభ్యంతరం ఉండదు. మీకు నచ్చని వాళ్ళు ఏదైనా చేస్తే ప్రతిదాన్ని మీరు పాయింట్అవుట్ చేస్తారు. ఎట్లా పవన్ కళ్యాణ్ గారు, ఎట్లా సార్? అసలు మీ కడుపు మంట ఏంది సార్? ఆ సభలో మీరే చెప్తారు ఇక్కడ రాజకీయాలకు సంబంధం లేదని. కానీ మీకంటే ముందు మాట్లాడినటువంటి ఆ పృథ్వీ అనేటువంటి ఒక మహానుభావుడు కానీ, కందుల దుర్గేష్ కానీ వీళ్ళందరూ ఏం మాట్లాడిండారా? రాజకీయాలు మాట్లాడి చివరిలో జై జనసేన అంటున్నారు. అది జనసేన సంబంధించిన మీటింగా? పోనీ వాళ్ళని పక్కన పెడదాం, మీరేం మాట్లాడిండ్రు? ఈ విషయాలన్నీ మాట్లాడిండ్రా? గత ప్రభుత్వం గురించి చెడుగా మాట్లాడిండ్రా? గత ప్రభుత్వం లేదో అన్యాయం చేసినందుకు మాట్లాడిండ్రా? రాజకీయాలను రాజకీయాలుగా, సినిమాలు సినిమాలుగా చూడండి ఎవరు? మీరే. మీరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాతనే రాజకీయాలను సినిమాలు ముడిపెట్టింది. రాజకీయాలు ఎవరు పట్టించుకోరు, సినిమాలు ఎవరు పట్టించుకోరు సార్. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు కానీ ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు కానీ సినిమాల గురించి చాలా తక్కువ మాట్లాడతారు. ఒక రకంగా మా రాయలసీమలో భాషలో చెప్పాలంటే వాళ్ళు కేర్ కూడా చేయరు సినిమా వాళ్ళను. మీరంటే సినిమాటిక్గా ఉండి మీకు వచ్చిన సమస్య అదే కదా, మమ్మల్ని పెద్దగా అందరూ గొప్పగా పొగడాలి, సినిమాల్లో మాకు అందరూ గౌరవం ఇవ్వాలి, అదే మీకున్న సమస్య. మీరు అనుకుంటున్నారు కదా మెగాస్టార్ అని, పవర్ స్టార్ అని, పవర్ మెగాస్టార్ అని, గ్లోబల్ స్టార్ అని. సరే, ఆ స్టార్లు ఎవరైనా పెట్టుకోండి, ఎవరికైనా వచ్చిన సమస్య లేదులేండి. మీకే మీ స్టార్లు పెట్టుకుంటే దానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ఏ అసలు మీ కడుపు మంట ఏంది సార్? సప్త సముద్రాల్లో ఉన్న నీళ్లు తెచ్చి పోసినా కూడా మీ కడుపు మంట తగ్గేటట్టు లేదు. అటు పక్కన మీరు పోటీ పడుతున్న వ్యక్తితో మీరు ఎందుకు అంత కడుపు మంటగా ఫీల్ అవుతున్నారు? అంత కడుపు మంట మీకు తగ్గకపోతే మీరు ఒక పని చేయాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీరు చాలా ఎక్కువగా ఆలోచిస్తుండ్రు, ఆయనతో పోటీ పెట్టుకుంటున్నారు, పెట్టుకోండి పోటీ. ఆయన పార్టీ పెట్టినారని మీరు పార్టీ పెట్టిండ్రు. ఆయన పార్టీ పెట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసి అరవై ఏడు మంది ఎమ్మెల్యేలతో ప్రతిపక్ష నాయకులు అయ్యిండు. కానీ మీరు పార్టీ పెట్టి పోటీ చేయకుండా ఏరే వాళ్ళకి మద్దతు ఇచ్చి కామ్గా మీ సినిమాలు మీరు తీసుకున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో ఒంటరిగా పోటీ చేసి అఖండ విజయాన్ని సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో మీరు రెండు సార్లు పోటీ చేసి ఎమ్మెల్యే కూడా గెలవలేదు. ఇది గ్రహించిన మీరు మన భవిష్యత్తులో రాజకీయంలో ఉండదు, ఈ రాజకీయంలో అవమానకరమైనటువంటి నిష్క్రమణ జరిగితే చాలా ఘోరంగా ఉంటుందని గ్రహించి బీజేపీ తెలుగుదేశం కొన్ని కారణాల చేత విడిపోతే మళ్ళీ బీజేపీ దగ్గరకు పోయి వాళ్ళ కాళ్ళు వేలు పట్టుకున్నానని మీరే చెప్పిండ్రు కదా, ఆ విధంగా పోయి వాళ్ళ బతిమలాడి కూటమి ఏర్పడడానికి అనేక ప్రయత్నాలు చేసి మీరు కొంచెం తగ్గి కూటమి కట్టిండ్రు.
కూటమి కట్టడం వల్ల ఓట్ల పోలరైజేషన్ అయింది, దాని మూలంగా మీరు గెలిచిండ్రు, అంత కూటమి అధికారంలోకి వచ్చింది. కానీ మీరు ఏం ఫీల్ అవుతుండ్రు? ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క సీట్లు గెలిచినాం కదా, అదేదో రాజకీయంలో జరగనటువంటి ఒక పెద్ద గొప్ప సంఘటనగా మీరు ఫీల్ అవుతుండ్రు. అది కాదు మీరు పోల్చుకోవాల్సింది. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి సీఎం అయినరు, మీరు ఇంకా సీఎం కాలే, డిప్యూటీ సీఎంతో ఆగిండ్రు. జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా పోటీ చేసి నూట యాభై ఒక్క సీట్లు సాధించిండ్రు. కానీ మీ పార్టీ పెట్టిన తర్వాత మీ గ్లాసు గుర్తుతో గెలిచిన స్థానాలు ఇప్పటి వరకు కేవలం ఇరవై ఒక్క స్థానాలు, అత్యధిక స్థానాలు గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ గుర్తుతో ఈ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై స్థానాలు పోటీ చేస్తే ఆయన సాధించిన ఘన విజయం నూట యాభై ఒక్క సీట్లు. మీరు మీ గ్లాసు గుర్తుపై పోటీ చేస్తే మీరు సాధించిన స్థానాలు ఇరవై ఒక్కటి. ఆయన సీఎం అయ్యిండు, మీరు సీఎం కాలే. ఎందుకు ఆయనతో పోల్చుకుంటారు? అదే మీ కడుపుమంట. మిమ్మల్ని ఈ రాష్ట్రంలో కానీ పక్క రాష్ట్రంలో కానీ ఒక రకంగా చెప్పండి దక్షిణ భారతదేశంలో కానీ అందరూ మిమ్మల్ని గొప్పగా ఊహించుకుంటారని, అందరూ మీ దగ్గరకు రావాలని, దానిలో భాగంగానే అంత అనుమానం చంద్రబాబు నాయుడు నీ దగ్గరకు వచ్చినాడని, కానీ జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని కేర్ చేయలేదని, అదే కదా మీ బాధ. ఎందుకు కేర్ చేయాలి మిమ్మల్ని? మాట మీద నిలబడతారనే స్థిరత్వం ఉంది అని చేయండి రాజకీయాలు, ఓటమి గెలుపుల గురించి కాదు. ఈ విషయాలు ఈ ప్రస్తావన ఎందుకు తేవాల్సింది వస్తుందంటే, మీరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయానికి మాట్లాడుతున్నప్పుడు ఆ విధంగా పోటీ పెట్టుకోండి. మరి సీఎం కాండి. ఎటు ఇప్పుడు మీరు సీఎం డిప్యూటీ సీఎం అయినరు, మంచిదే. సీఎం కావాలంటే ప్రయత్నం చేయండి. చంద్రబాబు నాయుడుని అడగండి, సార్ నేను ఉంటా సార్ సీఎంగా, నేను జగన్మోహన్ రెడ్డితో పోటీ పడాలి, జగన్మోహన్ రెడ్డి సీఎం అండి కాబట్టి నేను కూడా సీఎం కావాలి, కాబట్టి మిగిలిన నాలుగున్నర సంవత్సరం నాకు ఏంటి అని అడగండి. ఒకవేళ ఆయన ఇయ్యలేదనుకోండి, నెక్స్ట్ ఎన్నికలు ఒంటరిగా పోటీ చేయండి. జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయి, మీరు నూట డెబ్బై నూట డెబ్బై తెచ్చుకోండి. ఆ తెచ్చుకున్న తర్వాత అబ్బా నేను జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ సీట్లు తెచ్చుకున్న ముఖ్యమంత్రినైనా అని అప్పుడన్నా మీరు బాధపడకుండా, మీ కడుపు మంట లేకుండా సంతోషంగా బతకండి సార్. ఏంది సార్ ఇది? అవసరం ఉన్నా లేకపోయినా ప్రతి చోట జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన, గత ప్రభుత్వ ప్రస్తావన తెచ్చుకుంటూ మీకు లేని కడుపు మంటను బయట పెట్టుకుంటున్నది, రాజకీయాలను సినిమాలను కలుపుతున్నది మీరు. ఇక్కడ ఎవరు సినిమాల గురించి పెద్దగా ఆలోచించడం లేదే. మీరు అనుకున్నంత ఎర్రి వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అలా ఎవరిని ఉండి ఉండొచ్చు. ఏమి సినిమాలు సార్, ఏమి సినిమాలంట? ఒక వ్యక్తి నందమూరి బాలకృష్ణ లాంటి వ్యక్తి రాయలసీమ సంస్కృతిని హీనపరుస్తూ పొడుచా నరుకుతా కొట్టుకుంటా ఇట్లాంటి సినిమాలు తీస్తూ, మీరు మళ్ళీ ఇప్పుడు ఏమో ఒక డిప్యూటీ సీఎం అయ్యాక సమాజానికి ఉపయోగపడే సినిమాలు తీయాలని సందేశం ఇస్తుంటే ఎవరు తీస్తుండ్రు? ఆ బాలకృష్ణ డాకు మహారాజులో చెప్పిన ఆల్రెడీ ఆ పాట ఎంత అశ్లీలంగా ఉంది, అసలు వినడానికి ఇబ్బంది ఉంది. కుటుంబ సభ్యులతో కూర్చుని అలాంటి డ్యాన్స్ ఎవరైనా చూడగలుగుతారా? చూడండి ఒకసారి. ఏదో మీకు పడినటువంటి అల్లు అర్జున్ను సందర్భం లేకుండా విమర్శించడం కాదు, అందరినీ ఆలోచించండి.
ఏంది సార్ మీరు జగన్మోహన్ రెడ్డితో పోటీ పెట్టుకునేది? ఒంటరిగా రాండి, ఒకసారి తెలుస్తుంది. వచ్చిందేమో ఒకవేళ ఒంటరిగా రెండు స్థానాల్లో కూడా గెలవలేకపోయింది. ఏంది సార్ రాజకీయాల్లో గెలుపోవటము సహజమే సార్, మేము దాని గురించి ఆలోచించడం లేదు. అటుపక్క జగన్మోహన్ రెడ్డి గొప్ప అని కూడా మేము చెప్పట్లే, కానీ మీరు ప్రతి క్షణము తనని కంపేర్ చేసుకుంటున్నారు కాబట్టి ఈ విషయాలు చెప్పాల్సింది వచ్చింది. ఏ ఇప్పుడు చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి సీఎం గుండా పోయిండు, ఆయనకి ఏం అవమానం జరిగింది? సాదరంగా ఆహ్వానించిండ్రు, కలిసి కుటుంబ సభ్యులు భోజనం చేసిండ్రు, ఆయన సాల్వా కప్పిండు, మర్యాదకు పంపించిండ్రు, వచ్చిండ్రు. ఒకవేళ మీకు అంత ఇబ్బందికరంగా ఉంటే అప్పుడే మీ సోదరుడు పోయేటప్పుడు చెప్పొచ్చు కదా, అన్నా చిరంజీవి గారు మీరు పోవద్దు జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డికి నాకు పడదు, జగన్మోహన్ రెడ్డి ఎప్పటికే నాకంటే తక్కువే, అలాంటి వ్యక్తికి దగ్గర నువ్వు ఎట్లా పోతావు అని మీ మీ సోదరుని నిలువరించవచ్చు కదా. ఎందుకు నిలువరించలేకపోయినరు? మీరు ఇప్పుడు చెప్తుండ్రు కదా చాలా మాటలు, మా అన్నగారంటే గౌరవం, మా అన్న వల్ల కృషి వల్ల. ఓకే రైట్, చిరంజీవి గారు కష్టపడిన పైకి వచ్చి కాదనలేదు. ఇంకా ఏమంటారు, చాలా క్రమశిక్షణ కలిగిన వాళ్ళం, అందుకే ఈ స్థాయికి వచ్చినామంటారు. అది కూడా స్థిరత్వం లేదు. మీరేమన్నారు ఒకనొక సందర్భంలో, రామ్ చరణ్ చాలా క్రమశిక్షణ వ్యక్తి, ఉదయాన్నే లేచి హార్స్ రైడింగ్కి పోతాడు అన్నాడు. నేనేమో సోఫాలను పండుకొని ఒక రకంగా చెప్పాలంటే దాన్ని ఏమంటాం, ఎడ్డిగా ఉంటానని నువ్వే చెప్పినావు. మళ్ళీ నేను క్రమశిక్షణ గల వ్యక్తినని అప్పుడే మాట మారచ్చు. ఎక్కడ క్రమశిక్షణ, ఎక్కడ మాట, ఎక్కడ స్థిరత్వం, ఎక్కడ నిలకత్వం? అసలు ఏం చదివిండ్రు, ఎక్కడ పుట్టిండ్రు? బీకామ్ అంటారు, బీఎస్సీ అంటారు, ఎంపీసీ అంటారు, సిఈసి అంటారు, పాలకొంటరు అంటారు, నెల్లూరు అంటారు, గుంటూరు అంటారు, కడప అంటారు. ఎక్కడ పుట్టిండ్రు, ఏం చదివిండ్రు, ఏం చేసిండ్రు? ఒక్కటన్నా నిలకడ ఉంది? మీ ఇన్నేళ్ల ప్రస్తావనలో మీరు రాజకీయాల్లో మీకు అటు ఇటు రెండు వేల పదమూడులోనే ఇప్పుడు పార్టీ పెట్టిండ్రు. మీరు చెప్పిన ఒక్క మాటన స్థిరత్వం ఉందే? మీరే మీరే లేని గీక్కుంటున్నారు సార్. ఇక్కడ మీ గురించి మాట్లాడాలని ఎవరు సరదా ఏం లేదు. మీరు గీకినటువంటి దాన్ని దాన్ని క్లారిఫై చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఇలాంటి విషయాలు మాట్లాడాల్సి వచ్చింది. దయచేసి ఇప్పటి నుంచి ఏదైనా మాట్లాడితే క్లారిటీగా మాట్లాడుకోండి. మీరు గతది గత ప్రభుత్వంతో పోల్చుకుంటే పోల్చుకోండి, ఎవరికి ఇబ్బంది ఏం లేదు. ప్రజలందరూ తెలిసిపోయింది కదా. ఈ ఆరు నెలల కాలంలోనే గత ప్రభుత్వం మంచిదే, ఈ ప్రభుత్వం మంచిదే, ఎవరు క్రమశిక్షణ ఉండాలి, ఎవరు క్రమశిక్షణ లేని వాళ్ళు. ఇంకా ఒక మాట మీరు ఏమన్నారు, చాలా ఆశ్చర్యకరమైన మాట అన్నారు. మా తల్లిదండ్రుల నుంచి మాకు వచ్చినటువంటి మంచి లక్షణం ఏంటంటే వేరే వ్యక్తులు మేము ద్వేషించం, వేరే వ్యక్తుల పట్ల మాకు అసూయ లేదన్నారు. అది నిజమా? మీ ఒళ్ళంతా విషయమే, మీ ఒళ్ళంతా అసూయనని. అసలు మీరు రాజకీయ ప్రవేశం జరిగిందే జగన్మోహన్ రెడ్డి మీద వ్యక్తిగత కక్షతో, వ్యక్తిగత ద్వేషంతో రాజకీయాల్లోకి వచ్చిందే. అలాంటి వ్యక్తి మళ్ళీ మా కక్ష లేదు, అసూయ లేదంటారు. ఎట్లా నమ్మాలి సార్?
ఒకవేళ అదే నిజమైతే అవసరం ఉన్నా లేకన్నా, సందర్భం కాకపోయినా, వాళ్ళ ప్రస్తావన లేకపోయినా ప్రతి సందర్భంలో ఏదో ఒక మాట రూపంలో జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడకుండా మీరున్న సందర్భాలు ఉన్నాయా? ఎక్కడా లేవే. మొన్న కూడా ఏదో మీ సోదరుడికి మంత్రి పదవి గురించి ఎవరో ఏదో మాట్లాడితే ఇదే మాటను మీరు జగన్మోహన్ రెడ్డిని అడగగలుగుతారా అని మీరు విలేకరులను ప్రశ్నించిండ్రే. ఏం అసలు జగన్మోహన్ రెడ్డితో మీకు ఏం పోటీ? ఎవరు వారసత్వంగా వచ్చిండ్రు? జగన్మోహన్ రెడ్డి గారు వారసత్వంగా వచ్చిండ్రు. వారసత్వంగా వచ్చిన ఎంతమంది రాజకీయాలు నిలబడిండ్రు? తన తండ్రి ఉన్నటువంటి పార్టీని ఇసిరి పీక అవలబడేసి విభేదించి సొంతంగా పార్టీ పెట్టుకుని ఎన్నో కష్టాలు పడి జైల్లో పడి వచ్చిండ్రు. మీరు అంటున్నారు ఆ స్టేజ్ మీద ఉన్న బత్తుల బలరామకృష్ణ లాంటి వాళ్ళు గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొని గట్టిగా నిలబడినారని. ఎవరు కూడా ఒకటి వారు వచ్చి సీఎం కాలేదు సార్. పది పదహైదు సంవత్సరాల పాటు జైల్లో మగ్గి కేసులు, బెయిల్లు, నానా రకాల విమర్శలు, మీలాంటి వాళ్ళు ఆరోపణలు చేసే వాటి అంటే తట్టుకొని పది సంవత్సరాల ప్రతిపక్ష పాత్ర పోషించి తర్వాత సీఎం అయినరు. అంతేగాని ఊరికేం ఎవరికి సీఎం పదవి రాలే అక్కడ. రేపు మీరు కాండి, మీరు ఇంకా పది సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని కోరుకుంటున్నారు కదా, మరి మీరు ఎప్పుడు సీఎం అవుతారు? మీరు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి కంటే గొప్ప నిరూపించుకుంటారు? ఎప్పుడు మీకు కడుపు మంట సల్లారుతుంది? ఎప్పుడు మీకు ఆక్రోశం తగ్గుతుంది? ఎప్పుడు మీరు అసూయ తగ్గిపోతుంది? ఇవన్నీ కావాలంటే మీకై మీరు సొంతంగా పోరాడండి సార్. ఇంకా పదేళ్ళు చంద్రబాబు నాయుడే కావాలి, ఇంకా పదేళ్ల పాటు ఇంకొక ఆయన కావాలంటే మీరు ఎప్పుడు మీరు సొంతంగా నిరూపించుకుంటారు? ఎవరు స్టార్? ఎవరు స్టార్లు మీరు? ఎక్కడ స్టార్లు? ఎందుకని స్టార్లు? సినిమాలు ఏదో నటించుకుంటుండ్రు, విహరించుతుండ్రు, కళ్ళగంటను కనుక్కోండి. అలాంటిది మీరు రాజకీయాలు లేకొచ్చి ఇక్కడ ఏం జరగకపోయినా సినిమాటిక్గా ఊహించుకొని ఏదో ఒక చిన్న రోడ్డు వేసినంత మాత్రం మొత్తం దేశ రాష్ట్రమంతా రోడ్లు పడినట్టు, ఏదో చిన్న కార్యక్రమం చేస్తే రాష్ట్రమంతా బాగున్నట్టు. ఏం బాగుంది సార్ రాష్ట్రం? చెప్పిన హామీలు ఒక్కటి నెరవేర్చలే. ఆరోగ్యశ్రీని తీసేయాలని ప్రయత్నం చేస్తున్నారు. చదువుకోవడానికి అమ్మఒడి లాంటి ఒక బృహత్తర పథకం గురించి ఇంకా ఆలోచించలేదు. ఏం చేసింది మీరని? ప్రతిపక్షాలపై దాడులు, కేసులు, కక్ష సాధింపు సరే చేసుకోండి రాజకీయంగా, వాటి గురించి ఎవరు భయపడర్లే. కానీ దయచేసి మీరు మాట్లాడేటప్పుడు కనీసం ఒక స్టేజ్ మీద ఒక గంట సేపు ఉంటే ఆ గంటలోనే ఇన్ని రకాల అబద్ధాలు, ఇన్ని రకాల మాటలు మార్చడం జరిగితే ఇంకా ఏం మాట్లాడాలి? ఏం చూసి నేర్చుకోవాలి? ఈ రాజకీయాలు మిమ్మల్ని చూసి ఏం నేర్చుకోవాలి? ఓడడం గెలవడమే కాదు కదా, స్థిరత్వం ఉండాలి కదా, మాటకు విలువ ఉండాలి కదా. ఎక్కడుండాయి ఆ విలువలు? ఒకరి పట్ల ఒక రకమైన భావన, ఇంకొక రకమైన వ్యక్తుల పట్ల ఇంకొక రకమైన భావన. ఇలా ఉంటే ఎలా నమ్ముతారు సార్ మిమ్మల్ని? నమ్మే అవకాశం ఎక్కడుంది? ఆ అవకాశం మీరు ఇవ్వట్లేదు కదా. అలాంటప్పుడు మీరు రాజకీయాల ప్రత్యేకతని మీరు ఎట్లా ఊహించుకుంటున్నారు? అందరిలాగానే మీరు కూడా ఒక రాజకీయ నాయకుడు అనేది అర్థమవుతుంది కదా.
వద్దు సార్, దయచేసి వేరే వాళ్ళని కంపేర్ చేసుకోవద్దు. లేదు మేము చేసుకుంటాం, చేసుకోండి, ఆ స్థాయికి చేరండి, చేరితే అప్పుడు ఒప్పుకుంటాం. ఏంది సార్, ఏమి డిప్యూటీ సీఎం? పక్క రాష్ట్రంలో శివకుమార్ డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఇటు పక్క భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం ఉన్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక వర్గాలకు న్యాయం చేకూరాలని, అణగారిన వర్గాలకు రాజ్యాధికారం దక్కాలని ఐదు మందికి బలహీన వర్గాలకు డిప్యూటీ సీఎంలు ఇచ్చిండ్రు సార్. ఏముంది డిప్యూటీ సీఎం? ఒక చేతికున్న ఆరో వేలు లాంటిది. ఏంది ఆ డిప్యూటీ సీఎం? దాన్నే గొప్పగా ఊహించుకొని మీరు ఇదైతే గొప్పగా ఊహించుకుంటుంటే భారతదేశం మూడు సార్లు ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు కూడా ఇంత గొప్ప ఊహించుకోరేమో అబ్బా బహుశా. మా క్రమశిక్షణ వల్లే మేము ఈ స్థాయికి వచ్చినామంటున్నారు. ఏది డిప్యూటీ సీఎం కావడానికి అంత క్రమశిక్షణ మెయింటైన్ చేసిండ్రు. రేపు పొరపాటున ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయితే గినా ఇంకా ఏ స్థాయిలో క్రమశిక్షణ ఉంటుందో మరి ఇంకేం చెప్పుకుంటారో మీ గురించి మీరు డప్పాలు. ఏంది సార్ ఇది? ఎక్కడ దేనికి పోయిండ్రు, ఏం మాట్లాడుతుండ్రు? సినిమా ఫంక్షన్లో పోయినరు, సినిమా గురించే మాట్లాడుకోండి. ఎందుకు ఇవన్నీ మాట్లాడి మాలాంటి వాళ్ళకు లేని పని కల్పిస్తారు? ఓకే ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ గారు ఆయన మాట్లాడిన మాటలకు మనం సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత మనపై ఉంది కాబట్టి మనం ఇంత సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. దయచేసి ఈ వీడియో కొద్దిగా లెంత్గా ఉంది అని ఎవరు ఫీల్ అవ్వకుండా మొత్తం చూడండి. మనం స్టార్టింగ్లో చెప్పినాం ఏకైక డిప్యూటీ సీఎం అని. ఎందుకన్నామంటే అందుకే ఆయన ఫీల్ అవుతున్నాడు, ఆయన ఒక్కడే డిప్యూటీ సీఎం అని. ఇప్పుడు చెప్పినాం కదా చాలామంది డిప్యూటీ సీఎంలు ఉన్నారని, అందుకే ఏకైక డిప్యూటీ సీఎం అని మనము పిలవాల్సింది వచ్చింది. ఓకే రైట్, ఏదేమైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏవైనా అభిప్రాయాలు ఉంటే నిర్భయంగా కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి.